Hi everyone, welcome to Sri Somasekhara cutpieces YouTube channel. ఇంక నుంచి మన ఛానల్లో మన షాప్ లేటెస్ట్ వీడియోస్ని రెగ్యులర్గా అప్డేట్ చేస్తాము. సో ఇంకా ఆలస్యం చేయకుండా వెంటనే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన షాప్ లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ అయితే మీకు త్వరగా అందుతుంది. మన షాప్ అడ్రస్ అయితే డిస్క్రిప్షన్లో యాడ్ చేశాను. సో ఎవరైతే కొత్తగా మన షాప్ని విజిట్ చేస్తారో ఈ అడ్రస్ని ఫాలో అవ్వచ్చు. అలాగే మన షాప్లో ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది. సో లాంగ్ డిస్టెన్స్ ఉన్న వాళ్ళు ఈ ఫెసిలిటీని కూడా చక్కగా ఉపయోగించుకోవచ్చు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా?
నమస్తే అండి, మాది Sri Somasekhara cut pieces, Vijayawada one టౌన్లోని పాత శివాలయం గుడి దగ్గర గుడివాడ వారి వీధిలో ఉంటుందండి. గుడివాడ వారి వీధిలో ఎంట్రన్స్లో చిన్న గాంధీ బొమ్మ ఉంటుందండి. ఇంకో పక్కన సుగంధ వాటర్ షాప్ ఒకటి ఉంటుంది, చిన్న రామ మందిరం కూడా ఉంటుందండి. అది దాటి ఐదారు కొట్లు దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ మేడపైన ఉంటుందండి. ఈరోజు మన దగ్గర ఉన్న లేటెస్ట్ ఐటమ్స్ అన్నీ కూడా లే మన యూట్యూబ్ ఛానల్ ద్వారా కంటిన్యూగా చూపిస్తున్నామండి. ఈరోజైతే మీకు అమెరికన్ టవల్స్ చూపిస్తున్నానండి. చూడండి ఎంత పెద్ద సైజు టవల్స్, మీకు అమెరికా టవల్స్ ఇవన్నీ కూడా చాలా పెద్ద సైజు అయితే ఉంటుంది. మంచి ఛాన్స్ అయితే వచ్చింది. లాస్ట్ టైం మనకి ఛానల్స్లో పెడితే మీరు చాలా ఫాస్ట్గా సేల్ అయిపోయినాయండి. మళ్ళీ రిపీట్ రిపీట్ మళ్ళీ ఆర్డర్ తెప్పించాము. ఇదిగోండి ఇట్లా వస్తాయి టవల్స్ అన్నీ కూడా, చాలా సూపర్ సైజ్ వస్తుంది. చాలా super size, number one quality, మంచి మంచి ఐటమ్స్ అయితే ఉంటుంది. ఈ మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు ఏ టవల్ అయినా తీసుకోండి, కేవలం రెండు వందల నలభై రూపాయలు అమ్మే అమెరికన్ టవల్స్ మనం ఇచ్చే ఆఫర్ రేటు కేవలం నూట పాతిక రూపాయలు మాత్రమే. అయితే దీనికి చాలామంది చక్కగా బాగా వచ్చి తీసుకెళ్తారండి. ఎందుకంటే ఇవన్నీ తొందరగా దొరకవు. మంచి మంచి క్వాలిటీ ఎక్స్పోర్ట్ ఐటమ్స్ ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉంటుంది. మీకు ఇవన్నీ చిన్న చిన్న డిఫెక్ట్ కింద వస్తాయండి, ఫ్రెష్ కాదండి. దయచేసి అర్థం చేసుకోండి, ఇవన్నీ కూడా డిఫెక్ట్ కింద వస్తాయి. డిఫెక్ట్ కింద వస్తాయి కాబట్టి ఆ రేట్ వస్తుంది. ఇది వచ్చేసరికి ఇక్కడ చిన్న డ్యామేజ్ వచ్చింది, ఇది మీరు చెక్ చేసి తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదండి. ఏ అయినా సరే నూట పాతిక రూపాయలు మాత్రమే. ఇట్లాగా కలర్స్ అయితే వస్తాయండి, చాలా వస్తూ ఉంటాయండి. ఇలాగా మీకు కేవలం నూట పాతిక రూపాయలు మాత్రమే ఏ టవల్ అయినా సరే. ఇవ్వండి ఇవన్నీ ఎక్స్పోర్ట్ సైజు, ఇవి కూడా చాలా పెద్ద సైజు వస్తాయండి. ఎక్స్పోర్ట్ సైజు కదా, ఇవన్నీ కూడా అమెరికన్ ఎక్స్పోర్ట్ అవుతాయి. ఇవన్నీ కూడా క్వాలిటీస్ చాలా బాగుంటుంది. ఏమన్నా చిన్న చిన్న లోపాల కింద వస్తుంది, భయంకరమైన లోపం అయితే రాదు. అవన్నీ కూడా లోపాలు కనుక లేకపోతే రెండు వందల నలభై రూపాయలు అండి టవల్ ఇదంతా కూడా. ఇప్పుడు మనం ఇచ్చే ఆఫరు కేవలం నూట పాతిక రూపాయలు మాత్రమే.
ఇదంతా కూడా మీనా కాటన్ అండి. మీనా కాటన్ అంటే కస్టమర్స్ ఎవరికి మనం చెప్పాల్సిన పని లేదు. చాలా చక్కని కాటను. ఇదిగోండి శారీ వచ్చేసప్పటికి పళ్ళు, ఇది ఇదంతా కూడా పళ్ళు వచ్చేస్తుంది. మొత్తం కూడా పోచంపల్లి డిజైన్ అయితే వచ్చేసిందండి. ఇవన్నీ చాలా సూపర్ సూపర్ ఐటమ్స్. ఇవన్నీ కూడా మీనా కాటన్ అంటే దాదాపు ఎనిమిది వందల యాభై రూపాయలు అమ్మే మీనా కాటను వన్ జాయింట్ శారీస్. ఈ శారీ అయితే నేను చక్కగా ఓపెన్ చేస్తున్నాను. జాయింట్ ఎక్కడన్నా ఉందేమో అని చూస్తున్నాను. ఇదైతే జాయింట్ అయితే ఉంటుందండి. జాయింట్ కూడా చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ వచ్చేసింది వన్ జాయింట్. ఈ జాయింట్ కూడా కనపడు కనపడకుండా కుడతారండి, ఎందుకంటే మీనా కాటన్ స్పెషల్ అది. చాలా చక్కగా కుడతారు. ఇది కూడా కట్టు చెంగుకు వచ్చేసింది. అంతా కూడా జనాలందరికీ బాగా తెలుస్తుంది, కస్టమర్స్ అందరికి కూడా, వాడే వాడే వాళ్ళందరికీ కూడా. ఇదిగోండి ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్. ఇవన్నీ ఎనిమిది వందల యాభై రూపాయలు అమ్మే Meena cotton sarees. One joint one joint రావటం వల్ల మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం కేవలం మూడు వందల యాభై రూపాయలు. ప్లస్ ఇంకోటి ఆఫర్ కూడా ఉందండి, కాంబో ఆఫర్ ఉంది. కాంబో ఆఫర్ కనుక తీసుకున్నట్లయితే మూడు చీరలు వెయ్యి రూపాయలు వస్తుందండి. చాలా మంచి ఛాన్స్ అయితే వచ్చేసింది. చక్కగా మీరు క్వాలిటీ పరంగా అస్సలు చూడాల్సిన పని లేదు. ఇవ్వండి క్వాలిటీ చూసారా, జాయింట్ వచ్చేసప్పటికి ఇక్కడ వచ్చేసింది. జాయింట్ కూడా ఎక్కడ వచ్చింది కూడా తెలియదు, అంత నీట్గా స్టిచ్చింగ్ చేస్తారండి. ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉంటుంది, చాలా చక్కగా ఉంటుంది. ఇదంతా కూడా మీకు బ్లౌజ్ కూడా చూసారా, అటాచ్మెంట్ బ్లౌజ్. ఇది వచ్చేసప్పటికి మలాయ్ కాటన్, గెంజి అవసరం లేని మలాయ్ కాటన్. ఇది వస్తుంది, మల్మల్ వస్తుంది, రెండు వస్తాయి. ఎవరికి ఏది నచ్చిందో అది తీసుకోవచ్చు. ఏ శారీ అయినా సరే మీకు మూడు వందల యాభై రూపాయలు. మూడు చీరలు కనుక తీసుకున్నట్లయితే థౌజండ్ రూపీస్. దయచేసి క్వాలిటీ అయితే మీరు చూడాల్సిన పని లేదండి. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. అతి త్వరగా ఎండాకాలం కాబట్టి అతి త్వరగా అయిపోతాయి. వీలంత త్వరగా వస్తేనే ఈ సరుకు అయితే దొరుకుతుంది. మళ్ళీ లేట్ చేస్తే మాత్రం చాలా కష్టం అండి. దయచేసి అర్థం చేసుకోండి. వీడియో కాల్స్ వెంటనే మీరు ఉదయం పదింటి కాడి నుంచి పదకొండింటి కాడి నుంచి చేయాలి. రాత్రి ఏడు గంటల వరకు మాత్రమే ఉంటుందండి. ఆ తర్వాత ఫోన్స్ కాల్స్ అటెండ్ చేయం మేము. మళ్ళీ మార్నింగ్ పదకొండింటి వరకేనండి. మళ్ళీ ప పదకొండింటికి రీఓపెన్ అవుతుందండి. దయచేసి అర్థం చేసుకోండి. వీలంత త్వరగా వచ్చేసి మీరు ఇవన్నీ కూడా మన దగ్గరలో ఉన్న వాళ్ళు వచ్చి కొనుక్కోవచ్చు, లేదంటే షాప్ దగ్గరికి వచ్చి, లేదా మీకు ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చండి. ఉదయం పదకొండింటి కాడి నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు మాత్రమే, ఏడు గంటల వరకు మాత్రమే.